ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. ఈ రోజున మన Bhava Mantra ఛానల్లో తారామంత్రంతో సమానమైన ఫలితములు ఇచ్చేటువంటి ఒక మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రార్థం ఏమిటయ్యా అంటే, మన శిరస్సు మీద ఉండేటువంటి సహస్రదళ పద్మంలో సప్తవర్ణములతో మెరిసేటువంటి దేవత లేదా గురువు లేదా దేవతగా వర్ణింపబడుతుంది. ఈ మంత్రాన్ని బౌద్ధ సాంప్రదాయంలోని బౌద్ధయాన మంత్రాల్లో మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ఉపాసించాలి అనుకునే వారికి ఎటువంటి నియమములు కానీ పద్ధతులు కానీ ఏమీ లేదు. కేవలము ఉదయం లేచి స్నానము చేసి శుచి అయిన వస్త్రములను ధరించి నిత్యము మధ్యాహ్నం భోజనం చేసే వరకు, అంటే భోజనం చేసే వరకు మానసికంగా మనసులో ఎంత జపం చేయగలిగితే అంత జపం చేసుకోవడం. మధ్యాహ్నం కనుక ఏదైనా తినకూడనటువంటి పదార్థాలు కనుక తింటే జపాన్ని ఆపివేసి మరలా మర్నాడు ఉదయం చేసుకోవాలన్నమాట. ఒకవేళ సాత్వికమైన ఆహారం ఆకుకూరలు, పాలు, పళ్ళు, కూరగాయలు ఇలాంటివి తింటే కనుక ఈ మంత్రాన్ని సాయంత్రం వరకు కూడా అనుష్ఠించి సాయంత్రం కూడా అనుష్ఠానం చేసుకోవచ్చు. ఇలా ఈ మంత్రాన్ని నిరంతరం జపం చేయడం వల్ల మానసికంగా సమస్త శుభ ఫలితములు కలుగును. దుస్తర ఆపదలు తొలగి ఐశ్వర్యము, ధనము, జ్ఞానము కూడా కలుగుతుంది. ఈ మంత్రాన్ని నియమబద్ధంగా కూర్చుని జపం చేసుకోవాలి అనుకునేవారు మటుకు 5 లక్షలు దేవతా పూజ చేసి పునశ్చరణగా జపం చేయవలసి వస్తుంది. ఈ మంత్రం గురించి నేను ఎక్కువ చెప్పను. ఈ మంత్రం ఇలా చేయాలి, అలా చేయాలి, ఎందుకంటే నియమములు లేనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని అనుష్ఠించడం వలన ఎవరికి ఏది కావాలో అది ఇచ్చేటువంటి దేవత అన్నమాట అండి. ఈ దేవతను ఉపాసించడం అనేదే ఒక అదృష్టం. ఇది భాగ్యవశం చేత నాకు ఒకరి ద్వారా నాకు సంప్రాప్తమైంది. ఆ మనిషి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నాకు చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో కూడా నాకు తెలియదు. అటువంటి మనిషి చెప్పినటువంటి మంత్రాన్ని నేను చాలా దాని మీద ఆలోచించి వివేచన చేసి ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి భావంతో ఈ మంత్రాన్ని ఇక్కడ పెడుతున్నా. ఎవరైనా సరే ఈ మంత్రాన్ని అనుష్ఠించి వారి యొక్క అనుభవంలో తెలియజేయాలి. ఎందుకంటే ఎవరికి వారికే విడివిడిగా అనుభవాలు కలుగుతాయి. ధర్మబద్ధమైన ప్రతి కోరికను తీర్చేటువంటి దేవత కాబట్టి ఈ దేవతను ఉపాసించండి. అలాగే ఈ అనుష్ఠానం చేయాలనుకునేవారు మీ తల్లిదండ్రులు పెద్దలకు చెప్పి వారి యొక్క అనుజ్ఞ తీసుకుని, మీ గురువు గారు ఉంటే గురువు గారి దగ్గర అనుజ్ఞ తీసుకుని ఈ మంత్రము వారి ద్వారా పొంది చేస్తే ఇంకా శుభ ఫలితములు కలుగుతవి. కాబట్టి ఈ మంత్రాన్ని చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది రోజున ప్రారంభించి శ్రీరామనవమి వరకు కూడా జపం చేస్తే మంచి శుభ ఫలితములు కలుగుతవి. కాబట్టి తప్పకుండా చేయగలిగిన వారందరూ కూడా చేయండి. మంత్రము ఓం మణిపద్మే హుం అనేటువంటి మంత్రాన్ని అనుష్ఠిస్తూ ఉంటే సమస్త శుభ ఫలితములు కలుగుతవి. శుభం. ఈ